జయ శ్రీ కుసుమ హరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 4లో 1వ భాగము 22వ లేఖ. పరమదయామయ అత్యంత ప్రేమమయ స్వామి దయానంద, తమ అపార కరుణా నిదర్శన స్వరూపమైన తమ జాబును చదివి నన్ను నేనే పోగొట్టుకున్నాను, మైమరచిపోయాను. ఇలాంటి కరుణయే తమకు లేకుంటే ప్రపంచం ఇంతగా ఉన్మత్తమయ్యేదేనా? తమకు ఇంతటి స్వార్థరాహిత్యమే లేకుంటే జగత్తు తమ పాదాక్రాంతమయ్యేదేనా? ఇంతటి ప్రేమమయులే కాకుంటే ఈ ప్రేమ వరద సంభవమయ్యేదేనా? తమ ఆకర్షణ బలం చాలా ఎక్కువే అయినా దానికన్నా నా భారమే ఎక్కువగా ఉంది. దీనిని బట్టియే ఈ ప్రపంచంలోనికి నేను ఎందుకు వచ్చానో, పవిత్రమైన ఈ భూమికి నేనెంత భారాన్ని మోపుతున్నానో మీరే గ్రహించండి. పరమదయాళుడైన నా నిత్యానందుడు, రసిక శేఖరుడైన గౌరాంగుడు ఇరువురు ఏకమై ఏ ప్రవాహాన్ని కల్పించి క్రిమి కీటకాదులను సహితం ఉద్ధరించి ప్రేమోన్మత్తం చేసి విడిచిపెట్టారో, మరలా అదే ప్రేమ ప్రవాహం ఇప్పుడు ప్రవహిస్తున్నది. అయినా నేను ఎంతటి దురదృష్టవంతుడను కాకుంటే ఇంతటి సదవకాశం లభించినా కూడా పూర్వము వలనే ఉచ్చులోనే పడి ఉన్నాను, అవకాశం కోల్పోయాను. ఈ పవిత్ర ప్రవాహంలో మున్కలిడి నన్ను నేను పవిత్రం చేసుకోలేకపోతున్నాను. నా జన్మ వృధా అయిపోతున్నది. ఆ అపురూప నృత్యము, ప్రేమ పరిపూర్ణమైన ఆ తనువును, ప్రేమ భావముతో గద్గదమైన ఆ కంఠస్వరాన్ని, వక్షస్థలం దిగువారా ప్రవహిస్తున్న ఆ ప్రేమ వాహినిని కండ్లారా చూచే భాగ్యం నా బోటి వానికి ఎక్కడ నుండి వస్తుంది? ఉచ్చిష్టాన్ని అనగా ఇతరులు తినగా మిగిలిన ప్రక్కకు పడిన మెతుకులు కతికే కుక్క వంటి నాకు ప్రభువు విధించిన శిక్ష నిజంగా తగినదే.
కేవలం నా స్పర్శ మాత్రంతోనే అంతటి మహాయజ్ఞం ఏదో విధంగా చెడిపోతుందని, అపవిత్రం అయిపోతుందనే భయంతోనే దయాళుడైన నితాయి తన కుక్కను ముందుగానే వందలాది గొలుసులు పెట్టి కట్టేశాడు. ఇక అది తన సహజ స్వభావ దోషం మూలంగా ఉన్నట్లుండి అక్కడున్న పరమ పవిత్ర భాండాలలో మూతి పెట్టలేదు. హే నితాయి, నీ కరుణ ధన్యము. నీ న్యాయ నిర్ణయం కడు సునిశితం, కడు రమణీయం. నీ వంటి న్యాయ నిర్ణేత మరెవ్వరు లభ్యమవుతారు? ఆ మాటకేం గాని ప్రభువు నన్నలా గట్టిగానే బంధించి ఉంచనీయండి. ఇంతకు ఎంగిలి పాత్రలను ముట్టుకునే భాగ్యమైనా నాకు ఉన్నదంటారా? మీ భక్తగణముల అధర స్పర్శ గలిగి క్రిందికి రాలిన ప్రసాదాన్ని పొందే హక్కు నాకు ఉండుగాక. ఈ భాగ్యాన్ని అనుగ్రహించటంలో మాత్రం లోభితనాన్ని చూపకండి. నా హృదయం లోలోన ఎంత ఆరాటపడుతున్నదో వెల్లడించి తమ శ్రీచరణములను నివేదించుకునే శక్తి నాకు లేదు. హృదయం పొందుతున్న వ్యధ హృదయానికే ఎరుక. ఆహా, ఎంతటి మహత్తరమైన సదవకాశాన్ని కోల్పోయానో! ఛీ, సిగ్గుతో మ్రగ్గాల్సిందే. నా బ్రతుకు వృధా అయ్యింది. నా జన్మ నిష్ప్రయోజనం అయ్యింది. ఒక ప్రాంతంలో ప్రేమ ప్రవాహపు వెల్లువ దూరంగా వేరొక ప్రాంతంలో కదలకుండా కట్టివేయబడిన నేను ఆకలితో నకనకలాడుతుండగా ఏరి కోరిన చతుర్విధ మధుర పదార్థాలను అనగా భక్ష్య భోజ్య చోహ్య లేహ్య పదార్థములు ముందు పెట్టి కాళ్ళు చేతులు కదలకుండా బంధింపబడిన వ్యక్తి యొక్క పరిస్థితి కన్నా నా స్థితి మరెంతో దారుణంగా ఉంది. ఎందుకంటే ఏదో సామాన్యమైన శారీరక తృప్తి కలిగితే ఆకలిగొన్నవాని ఆకలి శాంతిస్తుంది. కానీ నా ఆకలి మాత్రం ఆత్మకు సంబంధించినది. ఒక్కమారు ఆహారం తీసుకుంటే చాలు, ఈ ఆకలి శాశ్వతంగా తీరుతుంది. అందుకే సాధారణ క్షుధార్తుని కన్నా నా పరిస్థితి దారుణంగా ఉన్నదని చెప్పాల్సి ఉంది. స్వామి, నేను బాగా కృంగిపోయాను. బాగా ఆలోచిస్తే అక్కడకు వచ్చే అవకాశం లభిస్తే ఒక్కమారుగా రెండు మహత్కార్యాలు నెరవేరేవి. ఒకటి ఆత్మ పరిశోధన, రెండవది మీ శ్రీచరణ సందర్శనంతో పాటు పరమ ప్రేమమయులగు తల్లుల తండ్రుల దర్శనం లభించి ఉండేది. నాలోని ఏ దోషం నిమిత్తమై ప్రభువు నాకిలాంటి శిక్ష విధించాడో తెలియకుండా ఉంది. నన్ను రమ్మని ఆదేశిస్తూ మీరు వ్రాసిన ఉత్తరమును, నా తండ్రి అయిన డాక్టరు బాబు పంపిన టెలిగ్రామును అందుకోగానే వచ్చేందుకు శక్తివంచన లేకుండా ప్రయత్నించాను. కానీ కృతకృత్యుడను కాలేకపోయాను. కాశ్మీరు మహారాజా వారు ఇక్కడ లేనందున ఈ చోటు విడచి కదలటానికి ఏ విధంగానూ వీలులేకపోయింది. ఒకసారి ఉద్యోగాన్ని వదిలిపెట్టి పోదామనిపిస్తుంది. ఇన్ని దినాలు కొలువు చేసినందుకు ఏ సామాన్యమైనదైనా పింఛను లభిస్తుంది కదా. దానిని వదలుకోవటం మంచిది కాదని మరొకప్పుడు అనిపించి వెనకడుగు వేస్తున్నాను. దానినలా ఉంచండి. శరీరాన్ని పునీతం చేసుకునేందుకై స్వయంగా రాలేకపోయానని చెప్పి వైష్ణవ ప్రసాదాన్ని, శ్రీచరణ ధూళిని నాకు దక్కకుండా చేయరని ఆశిస్తున్నాను. కొద్దిగా ఉచ్ఛిష్ట ప్రసాదాన్ని, చరణామృతాన్ని ఈసారి జాబులో పెట్టి పంపి నన్ను కృతార్థునిగా చేయుదురుగాక అని ప్రభువుల శ్రీచరణ సన్నిధిని ఈ అధముని నివేదన. ఏ దారిలో మీరు సంకీర్తన చేస్తూ సాగిపోతారో ఆ త్రోవలోని ధూళినైనా కొంచెం పొందగలిగితే చరితార్థుడనై పరమ పవిత్రుడనవుతాననే ఆశతో ఉన్నాను. తమ శ్రీచరణాశ్రితుడనని గ్రహించి ఈ అధముని ఎడ దయదల్చుట మరువకండి. తమరే నా గతి. ఇదియే నా కడపటి ప్రార్థన. శ్రీచరణాశ్రితుడగు దీనుడు హర.
కుసుమహర కుసుమహర కుసుమహర.